చేయబోయే రెసిపీ ఎండు చేప కంద పులుసు పెడుతున్నాను. ఇలా చెక్కేసుకోవాలి. ఇప్పుడు నీటిలో వేసుకుని ఉడికించుకోవాలి. ఇందులో ఉప్పు వేసుకుని ఉడికించుకుంటే దురద ఉండదు. జామకులు కూడా వేసుకుని ఉడికించుకోవచ్చు. నేను ఉప్పు వేసి ఉడకపెడుతున్నాను. ఎండు చేప ముక్కలు వేసుకుని వేపేసుకుందాం. చేపలు వేగిపోయినాయి, ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలాగ ఎర్రగా వేగితే బాగుంటుంది ఎండు చేప. ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాం. మనం కరివేపాకు వేసుకుందాం. పోయింది ఇందులో పసుపు, మనం చింతపండు రసం వేసేసుకుందాం. ఉప్పు, కారం, పసుపు, చింతపండు రసం వేసేసాను. ఇది కొంచెం మరిగించేద్దాం. ఇప్పుడు పులుసు మరిగిపోయింది. ఇప్పుడు ఉడికించుకున్న కంద ముక్కలు వేసేసుకుందాం. ఎండు చేప ముక్కలు కూడా వేసేసుకుందాం. చిన్న మంటలో పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకుంటే ఉడికిపోద్ది. నాలుగు వంకాయలు వేసుకుందాం. మనకి కంద ఎండు చేప పులుసు రెడీ అయిపోయినట్టే. ఇందులో మనం లా కొత్తిమీర వేసేసుకుందాం. మనకి కంద ఎండు చేప వంకాయ పులుసు రెడీ అయిపోయింది. మనకి పులచ పులుసులాగా ఉంటుంది ఇది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. పచ్చిరొయ్యలు వేసుకుని పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పులస ముక్కలాగా ఉంది.